వీరమల్లు పాత్రకు ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవు. అది ఒక ఫ్యాంటసీ సృష్టి మాత్రమే. దీనితో ముడిపడి ఉన్న మొఘల్ సామ్రాజ్యము, కోహినూరు వజ్రం లాంటివి కొన్ని వాస్తవాలు ఉన్నప్పటికీ ఆ వాస్తవాలకు కట్టుకథలను జోడించడం వల్ల ప్రజలకు చరిత్రపై అపోహలు ఏర్పడుతున్నాయి. మీరు చెప్పిందే చరిత్ర అనుకునే అవకాశం ఉంది కాబట్టి ముందు రాజకీయ అవగాహన ఉండే మేధావులు చెప్పినట్టు విజేతలదే చరిత్ర అన్నట్టుగా ఒక డిప్యూటీ స్థాయిలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి చెప్పిన ప్రతి మాట చరిత్ర అనుకునే అవకాశం ప్రజలకు ఉంటుంది. కాబట్టి దాన్ని క్లారిటీ చేయాల్సిన అవసరం మీకు చాలా ఉంది. కృష్ణానది పరివాహ ప్రాంతంలో లభించిన కోహినూరు వజ్రం ఆనాడు అంటే దాదాపు ఏడు వందల సంవత్సరాలకు ముందు కాకతీయుల సామ్రాజ్యానికి చేరింది. ఆ తర్వాత ఢిల్లీ సుల్తానులకు, వారి నుండి మొఘల్ చక్రవర్తులకు, వారి నుండి నాదిర్ షాకు, వారి నుండి ఆఫ్ఘనిస్తాన్ రాజాలకు, వారి నుండి పంజాబ్ సిక్కు రాజులకు, అక్కడ నుండి బ్రిటిష్ వారికి అది లభించింది. బ్రిటిష్ వారు దానిని దొంగతనంగా లండన్ తరలించారు. అంటే ఇంత చరిత్ర దాన్ని.